కార్తీక పురాణము 16వ అధ్యయనము. ఓ రాజా, కార్తీక మాసము దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, స్థాలగ్రామ దానము చేయుట వలన చాలా మంచిది. ఎవరు కార్తీక మాసమందు తనకు శక్తి ఉన్న దానము చేయరో అట్టి వారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేసిన వారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజులను ఏ ఒక్క రోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధానాన్ని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే గాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధియందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాలు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై యుందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందముగా ఉండును. ఆకాశ దీపము పెట్టువారు సాలిధాన్యం గాని నువ్వులు గాని ప్రమిద అడుగున పోసి దీపముంచిన మంచి ఫలము. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసము ఆడువారు చుంచు జన్మలెత్తుదురు. ఇందొక కథ కలదు, చెప్పెదను వినుము. ఋషులలో అగ్రస్యుడగును పేరు పొందిన మంతగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయిస్తూ ఉండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల మనుషులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళుతూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదులకు ప్రీతి కొరకు స్తంభదీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకిదివరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయంకెదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తొక్కుని వద్దము రండు అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపై సాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒత్తివేసి దీపము వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా ఫేల ఫేలమను శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడియుండెను. ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూసి, ఓయి, నీవు ఎవడవు? నీవు స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించితిరి. అంత ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు ఐశ్వర్యము ఉండుటచే మదాంధుడనై న్యాయ అన్యాయ విచక్షణ లేక ప్రవర్తించితిని. వేదములు చదవక శ్రీహరిని పూజింపక దానధర్మాలు చేయక మెలిగితిని. నేను నా పరివారంతో కూర్చొనియున్న సమయమునే విప్రుడైన వచ్చినను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీటిని నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుతూ ఉండేవాడిని. నేను ఉన్నతాసనముపై కూర్చొని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడెను. అందరును నా చేష్టలకు భయపడేవారు కానీ నన్నెవరూ మందలింపకుండా ఉండేవారు. నేను చేయు పాపకార్యములను హద్దు లేకుండా పోయేది. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకమును అనుభవించి 1,00,000 జన్మలమందు కుక్కనై, 10,000 సంవత్సరములు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడపురుగునై, తరువాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమందుండి కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకోలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభముగా నున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియచేసితిని. నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలాలకించిన మునులందరూ సమిశ్చర్యమై, ఆహా, కార్తీక మహిమ ఎంత గొప్పది అయ్యునుగాక! కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి పొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపమందుంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగిందని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడా మాటలాలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేమైనా కలదా? ఈ జగంబున నెల్లరకు ఎటుల కర్మ బంధము కలుగును? అది నశించునదెట్లు? నా ఈ సంశయము తీర్చండని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరును తమలో ఒకరు అంగీరసమునితో, స్వామీ, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కావున వివరించండని కోరెను. అంతటా ముని ఇట్లా చెప్పుతూ ఉండెను. 10వ రోజు పారాయణం సమాప్తం.